ఓం నమః శివాయ. నమో కాలభైరవాయ నమః. నమో రాజశ్యామలదేవి నమః. Vidhata Tv ప్రేక్షకులకు అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ విశ్వసాయి గురూజీ. మన పీఠంలో ఎప్పట్లాగే ఫిబ్రవరి తొమ్మిది అమావాస్య శుక్రవారం నాడు ప్రదోష వేళలో రాజశ్యామల సహిత కాలభైరవ హోమం జరుగుతుంది. పరోక్షంగా పాల్గొనాలి అనుకునే భక్తులందరూ కూడా ఈ స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి వాట్సాప్ నెంబర్కి వివరాల కోసం మీరు వాట్సాప్ చేసినట్లయితే తెలియజేయబడతాయి. అలాగే ఈ పుష్య అమావాస్యని మౌని అమావాస్యని కూడా అంటారు. ఈ మౌని అమావాస్య నాడు ముఖ్యంగా సముద్ర స్నానం కానీ నదీ స్నానం కానీ చేస్తే చాలా మంచిది. కాస్త దోషాలు కూడా హరించేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఎక్కువగా ఉపవాసకులు లేదా ఈ సాధువులు సాధనలో ఉండేటువంటి అమావాస్యనే మౌని అమావాస్య అంటారు. ఇలాంటి సందర్భంలో మనం ఏదైనా హవన కార్యక్రమం అంటే ఈ హోమ కార్యక్రమంలో పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ పాల్గొనగలిగితే తప్పకుండా మంచి జరుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా ఆ భైరవుడు, ఆ రాజశ్యామలాదేవి ఎల్లవేళలా మంచి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన హోమ కార్యక్రమం అయిన తర్వాత భగవంతుణ్ణి ప్రసన్నం చేసుకున్నా ఇంకా మనం ఫలితం కోసం ఏం చేయాలి అంటే లేనివారికి అన్నం పెట్టాలి. అదే అన్న ప్రసాద సేవ లేదా అన్న సమారాధన అంటారు. ఎవరైనా అన్నదానం అంటే మాత్రం చాలా పొరపాటు. అన్నప్రసాద సేవగా చెప్పాలి, లేదంటే అన్న సమారాధన అనాలి. మనం ఆకలితో ఉన్నవారికి మీరు పంపించేటువంటి ఈ హోమ కార్యక్రమానికి అందులో నుంచే మరల అన్నదానం కూడా చేయటం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా ఇలాంటి మహత్తర కార్యక్రమంలో పాల్గొంటే మంచి శుభాలు జరుగుతాయి. మరి రాశి ఫలాలకు వెళ్ళే ముందు ఒక మాట, మన వీడియోలన్నీ మీకు నచ్చినట్లయితే మన వీడియోలని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంకొక మాట ఏమిటంటే, వీడియో చివరి వరకు చూసినట్లయితే మనం మీకు ఈ పక్షం రోజులు ఎటువంటి ఇబ్బందులు ఆటంకాలు కలిగినా తొలగిపోవాలని మీకు పరిహారాలు కూడా ఇవ్వబడ్డాయి, మంత్రాలు కూడా ఇవ్వబడ్డాయి. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా చివరి వరకు చూడండి. చూడకుండా మాకు ఏమిటి స్వామి పరిహారం అని కాల్ చేసి అడిగినా మేమేం చెప్పలేము. చూడండి. మరి రాశిఫలాల్లోకి వెళ్ళిపోదాం. Vrushabha Rasi ఫిబ్రవరి ఒకటి నుంచి పదిహేను వరకు వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుందో ఒకసారి పరిశీలిద్దాం. మిశ్రమ ఫలితాలు అయితే ఈ రాశి వారికి గోచరిస్తూ ఉన్నాయి. ప్రారంభంలో కాస్త చికాకులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కాకపోతే ఫిబ్రవరి పదకొండవ తేదీ నుంచి రాశ్యాధిపతి శుక్రుడు అష్టమ స్థానం నుంచి భాగ్యస్థానం అంటే మకరంలోకి ప్రవేశించడం వలన కొన్ని చికాకులు మిమ్మల్ని విడిచిపెట్టే పరిస్థితి అయితే ఉంది. అష్టమంలో శుక్రుడు కొంత ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు కావచ్చు, లేదనుకుంటే ఎవరైనా ఇతరత్ర స్త్రీలతో కలహాలు కావచ్చు, స్నేహితులతో విభేదాలు కావచ్చు, ఇలాంటివన్నీ కూడా రావటానికి ఎక్కువగా ఛాన్సెస్ ఉన్నాయి. అందువలన ఎవరితోనైనా సరే లావాదేవీలు ఇచ్చిపుచ్చుకోవటంలో కానీ ఇలాంటివన్నీ చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితులు. అలాగే భార్యతో కూడా అనవసరంగా గొడవలు పెట్టుకోవటానికి, ఆవేశపడటానికి ఇది మంచి సమయం అయితే కాదు. అలాగే ఫిబ్రవరి పదకొండు తర్వాత భాగ్యంలోకి ఎప్పుడైతే శుక్రుడు వస్తాడో ఇంకా అక్కడి నుంచి అంతా హ్యాపీగానే ఉంటుంది. కాకపోతే కొద్దిగా మీలో ఒక శరీరంలో ఒక రకమైనటువంటి పటుత్వం తగ్గిపోతూ ఉంటుందన్నమాట. దానివలన అది పెంచుకోవటానికి ఎక్కువగా బలమైనటువంటి ఫుడ్డు, ముఖ్యంగా రెసిస్టెన్స్ పవర్ను బాగా పెంచుకోవాలి. అలాగే దానివలన కూడా ఒక్కొక్కసారి మీకు చాలా ఇబ్బందులు ఎదురైనటువంటి సమయం నుంచి కూడా బయటపడతారు. రెసిస్టెన్స్ని పెంచుకునేటువంటి ఫుడ్డు, ఈ పనికిమాలినటువంటి ఫాస్ట్ ఫుడ్స్ కాకుండా తీసుకుంటే మంచిది. అలాగే మీ దగ్గర ఏమైనా డబ్బు ఉన్నట్లయితే చెప్పుడు మాటలు విని ఎక్కడైనా ఇన్వెస్ట్ చేయటం, లేకపోతే ఎక్కువ వడ్డీ వస్తుందంటే ఆశపడటం, ఇలాంటివన్నీ చేయమాకండి. ఆ ధనాన్ని మీ దగ్గరే దాచుకోవటం అంతే తప్ప ఉన్నవాళ్ళు మాత్రం, లేని వారి గురించి నేను చెప్పటం లేదు. అలా జాగ్రత్తగా ఉండాలి. అంతేగాని ఎప్పుడు పడితే అప్పుడు ఎక్కడ పడితే అక్కడ ఎవరు చెప్పినా సరే ఇన్వెస్ట్మెంట్ మాత్రం చేసేయకండి. అలాగే ఎవరికైతే ప్రత్యర్థులు ఉంటారో అంటే కాంపిటేటర్స్, వారిని మాత్రం మీరు విడిచిపెట్టరు. డెఫినెట్గా ప్రత్యర్థులను ఒక చూపు అయితే మరి చూడగలుగుతారు. అలాగే ఒక్కొక్కసారి ఆలోచన విధానంలో మార్పుల వలన కూడా కొంత నష్టపోవాల్సి వస్తుంది. అంటే ఇప్పుడు ఒక అభిప్రాయానికి వస్తారు, ఆ తర్వాత అది మారిపోతూ ఉంటుంది. ఆ మారిపోవటం వలన కొంత డబ్బు అయితే వృధాగా ఖర్చు అవుతుంది. ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. అలాగే దేనికైనా సమయం సందర్భం లేకుండా ఆవేశపడి వాగటం కూడా అంత మంచిదైతే కాదు. సంతానం యొక్క అవసరాల కోసం కూడా కాస్త ఖర్చులు పెరుగుతాయి. ఆ ఖర్చులు కూడా సంతానానికి ఉపయోగపడే ఖర్చులుగానే తీసుకోవచ్చు. అలాగే ప్రయాణాలను కూడా వాయిదా వేసుకుంటే వీలైనంత వరకు మంచిదని చెప్పాలి. ఇక గృహ నిర్మాణ ప్రయత్నాలు ఎవరైనా చేసినట్లయితే అవి సఫలమవుతాయి. అలాగే న్యాయ సంబంధిత వ్యవహారాలు కూడా అనుకూలంగా ఉన్నప్పటికి కూడా తీర్పులైతే మాత్రం వాయిదాలు పడే పరిస్థితి అయితే ఉంటుంది. రుణ ప్రయత్నాలు ఎంత చేసినా సరే కలిసి రాకపోవటం కాస్త బాధ కలిగిస్తూ ఉంటుంది. అలాగే విదేశీ ప్రయత్నాలు చేసేవారి ప్రయత్నాలు ఫలించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక వివాహం కాని వారికి మాత్రం వివాహ ప్రయత్నాల్లో కదలిక అనేది ప్రారంభమవుతుంది. నిరుద్యోగులకు అవకాశాల కోసం కాస్త ఎక్కువగా శ్రమ పడాల్సినటువంటి పరిస్థితి. అలాగే రాజకీయ నాయకులకు ఏదైనా ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు బాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవటం మంచిది. కొన్ని విషయాలు బయటకంతా బాగానే కనిపిస్తుంది, లోపల అక్కడ ఏమీ ఉండదు, డొల్లే. ఇది మహా గ్రహించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అలాగే ఉద్యోగస్తులకైతే పర్వాలేదు అనిపించుకుంటుంది. అయితే పని విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. తొందరపడి మీ బాస్కు సబ్మిట్ చేయటం అంత మంచిదైతే కాదు. ఇక అధికారులు కూడా ఒక విధంగా చెప్పాలి అంటే ఒక్కొక్కసారి మీకు అనుకూలంగా లేకపోవచ్చు. సాఫ్ట్వేర్ ఉద్యోగులకైతే ఏదైతే మీరు మాకు హైక్ ఎక్కువగా కావాలి, లేకపోతే మాకు గుర్తింపు కావాలి అనుకుంటారో వారికి కాస్త ఆలస్యం అయ్యేటువంటి సూచనలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. వృత్తి వ్యాపారస్తులకైతే సాధారణంగానే ఉంటుంది, పెద్దగా ఆశించిన లాభాలు అయితే ఉండకపోవచ్చు. భాగస్వామ్య వ్యాపారస్తులకు మాత్రం కలిసి వచ్చే రోజులే, కొత్త ఒప్పందాలకు మీరు సిద్ధపడతారు కూడా. అలాగే షేర్ మార్కెట్ అయితే లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్సే చాలా మంచిది. ఇంకా రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు ఒక మాదిరిగా మాత్రమే ఉంటుంది. చిరు వ్యాపారస్తులకైతే లాభాలు వస్తాయి. పౌల్ట్రీ, ఆక్వా వ్యాపారస్తులకు సాధారణ లాభాలు ఉంటాయి. బిల్డర్స్ అయితే సేల్స్ కోసం బాగా శ్రమ పడాల్సినటువంటి పరిస్థితులు అయితే ఎక్కువగా ఉన్నాయి. కళారంగంలో ఉన్నవారికి మాత్రం అవకాశాలు మాత్రం బాగానే మీ తలుపు తట్టే పరిస్థితులే కనిపిస్తూ ఉన్నాయి. ఇక మహిళల గురించి చూసినట్లయితే గతంలో ఆగిన పనులన్నీ కూడా తిరిగి ప్రారంభించటం, అలాగే జీవిత భాగస్వామితో కూడా మనస్పర్ధలు తొలగించుకునే ప్రయత్నాలు చేయటం, ఇక మీ యొక్క పెద్దల సలహాలతో జీవితంలో ముఖ్యమైనటువంటి డెసిషన్స్ కూడా తీసుకోవటం జరుగుతుంది. మీకు మహిళలకు మాత్రం ఒకంత బాగానే ఉంటుందని చెప్పాలి. ఇంకా విద్యార్థుల గురించి చూసినట్లయితే స్టడీస్లో స్లో పడటం, అలాగే మీరు ఏదైతే అనుకుంటారో టార్గెట్ మార్క్స్ విషయంలో కానీ ఇంకేదైనా సరే మీ టార్గెట్ని రీచ్ కాలేకపోవటం జరుగుతుంది. కొద్దిగా ఎక్కువగా గట్టి ప్రయత్నాలు అయితే చేయాలి. ఆరోగ్యపరంగా చూసినట్లయితే ఈ రాశి వారికి కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. కీళ్ళ నొప్పులు అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ప్రేమికులకు మీ ప్రేమ వ్యవహారం మూడో వ్యక్తి ఎంటర్ అయినా, మూడో వ్యక్తి మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా ఇలాంటివి కొన్ని జరుగుతూ ఉంటాయి. థర్డ్ పర్సన్ వల్ల కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. మరి ఈ రాశివారికి అనుకూలమైనటువంటి తేదీలు రెండు, నాలుగు, పదకొండు, పదమూడు. అలాగే కొద్దిగా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి తేదీలు ఆరు, తొమ్మిది, పదిహేను. మరి వృషభ రాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి.
ఈ రాశివారు రాశ్యాధిపతి అయినటువంటి శుక్రుడికి పరిహారం చేసుకుంటే సరిపోతుంది. ముఖ్యంగా శుక్రగ్రహానికి బొబ్బర్లు నానబెట్టి గోవులకు తినిపించండి, దేశవాళీ గోవులకు మాత్రం. అలాగే ఎర్రని రవిక జాకెట్ ముక్క ఒక వివాహం కాని పేద అమ్మాయిలకి ఎవరికైనా సరే ఇవ్వండి. దుర్గాదేవి టెంపుల్కి వీలైనప్పుడల్లా ముఖ్యంగా శుక్రవారం నాడు మర్చిపోకుండా వెళ్ళండి. చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. అలాగే మనకి చక్కగా మౌని అమావాస్య వచ్చింది. మీరు అమావాస్య రోజున మాత్రం చక్కగా సముద్ర స్నానం, నదీ స్నానం కూడా అవకాశం లేనివారు మీ ఇంటిలోనే మీరు స్నానం చేసే నీటిలో కాసింత ఉప్పు, అంటే కళ్ళుప్పు, అంతేగాని సాల్ట్ కాకుండా కళ్ళుప్పు వేసుకోండి. అలాగే లావెండర్ ఆయిల్, ఇప్పుడు మనకి ఈ లవంగ ఆయిల్ కూడా అమ్ముతూ ఉంటారు. ఆ ఎసెన్స్ని కొద్దిగా ఒక నాలుగైదు డ్రాప్స్లు అందులో వేసుకొని మీరు బాగా కలిపేసిన తర్వాత చక్కగా మీరు ఇంట్లోనూ కూడా స్నానం చేసినట్లయితే బాడీలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ కూడా తగ్గిపోతుంది. అలాగే ఆ తర్వాత మామూలుగా స్నానం చేసేయండి. ఇది అద్భుతమైనటువంటి రెమెడీ, ఏ ఒక్కరూ కూడా మిస్ అవ్వద్దు. మరి మన ఇష్టదైవం కాళభైరవుడు, కాళభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాళభైరవ ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని కూడా ప్రతినిత్యం చదువుకొని ఆ భైరవుని అనుగ్రహంతో అందరూ ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.